అక్రమ వలసదారులపై అమెరికా అధ్యక్షుడు donald trump కొరడా జుల్పిస్తున్నారు. ఈ క్రమంలో తమ దేశంలోని అక్రమ వలసదారులను గుర్తించి సైనిక విమానాల్లో వారి వారి సొంత దేశాలకు తరలిస్తున్నారు. కొందరిని మాత్రం నిర్బంధ కేంద్రాల్లో ఉంచుతున్నారు. భారతీయులను ఇప్పటి వరకు 3 విమానాల్లో పంపారు. మొదటి దానిలో 104 మంది, రెండోసారి 116 మంది, మూడోసారి 112 మంది భారతీయులు సైనిక విమానంలో అమృత్సర్ చేరుకున్నారు. కొందరిని పనామా హోటళ్లలో బంధించారు. అమెరికా నుంచి అక్రమ వలసదారులను వారి వారి దేశాలకు పంపుతున్న ట్రంప్ యంత్రాంగం అత్యంత క్రూరంగా వ్యవహరిస్తోంది. ఈ క్రమంలో పనామాలోని హోటళ్లలో భారతీయులు సహా వివిధ దేశాలకు చెందిన 300 మందిని నిర్బంధించింది. దారుణమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న వీళ్లు తమకు సాయం చేయాలని కోరుతూ హోటల్ గదుల నుంచి వేడుకుంటున్నారు. కిటికీల వద్దకు వచ్చి అభ్యర్థిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కొన్ని దేశాలకు చెందిన వారిని నేరుగా బహిష్కరించడంలో ఇబ్బందులు ఉన్నందున పనామాను రవాణా కేంద్రంగా అమెరికా ఉపయోగిస్తోంది. ఈ క్రమంలోనే పనామాతో ఒప్పందం చేసుకుంది. ఇందులో భాగంగానే వలసదారులను పనామాకు పంపి అక్కడి నుంచి వారి దేశాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం హోటళ్లలో బంధించిన వారిలో Bharat, Nepal, Iran, Sri Lanka, Pakistan, Afghanistan, China సహా పలు దేశాలకు చెందిన పౌరులున్నారు. సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంపై పనామా స్పందించింది. అందులో ఎటువంటి నిజం లేదని స్పష్టం చేసింది. పనామా భద్రతా వ్యవహారాల మంత్రి ఫ్రాంక్ అబ్రేగో మాట్లాడుతూ పనామా అమెరికా మధ్య వలస ఒప్పందంలో భాగంగా వారికి వైద్య సహాయం, ఆహారం అందజేస్తున్నామని తెలిపారు. అయితే వారి దేశాలకు తిరిగి వెళ్లటానికి సంబంధిత అధికారులు ఏర్పాట్లు పూర్తయ్యే వరకు హోటల్ నుంచి బయటకు వెళ్లటానికి అనుమతి లేదని చెప్పారు. ఇక వలసదారుల్లో 40% కంటే ఎక్కువ మంది స్వచ్ఛందంగా తమ దేశాలకు వెళ్లటానికి విముఖత వ్యక్తం చేయడంతో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొందరు తాముండే హోటల్ గది కిటికీల వద్దకు వచ్చి సహాయం కోసం వేడుకుంటున్నారు. మా దేశంలో రక్షణ ఉండదు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హోటల్లో ఉన్న 299 మంది వలసదారుల్లో 171 మంది ఐరాస శరణార్థుల సంస్థ సహకారంతో తమ తమ దేశాలకు వెళ్లటానికి అంగీకరించినట్లు పనామా మంత్రి పేర్కొన్నారు. మిగతా 128 మందిని వారి దేశాలకు కాకుండా ప్రత్యామ్నాయ గమ్యానికి చేర్చడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. ఇటీవల లాటిన్ అమెరికాలో పర్యటించిన ట్రంప్ విదేశాంగ మంత్రి మార్కో రూబియో గ్వాటమాలా, పనామా దేశాలతో వలసదారుల తరలింపుపై ఒప్పందాలు చేసుకున్నారు. గత వారం 119 మంది చైనా, పాక్, ఆఫ్ఘన్ వలసదారులను పనామాకు తరలించగా గ్వాటమాలకు మాత్రం ఇంకా తరలించలేదు. దీంతో పాటు కోస్టారికాకు వలసదారులను అమెరికా తరలిస్తోంది. బుధవారం 200 మంది వలసదారులతో కూడిన విమానం ఆ దేశానికి చేరింది. మధ్య ఆసియా, భారత్కు చెందిన వీరిని వాణిజ్య విమానంలో అక్కడికి తరలించారు.